రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి, నెల్లూరు నగర శాసనసభ్యులు పొంగూరు నారాయణ సారథ్యంలో నగర నియోజకవర్గ అభివృద్ధి గతమెన్నడూ లేని రీతిలో పరుగులు పెడుతోందని టీడీపీ సీనియర్ నేత, నెల్లూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కొనియాడారు. నెల్లూరు నగరంలోని 4వ డివిజన్ దీన్ దయాళ్ నగర్ నందు నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డులు, డ్రైనేజీ పనులకు స్థానిక కూటమి నేతలతో కలిసి శంకుస్థాపన చేశారు. మంత్రి నారాయణ అమరావతి రాజధానిలో బిజీగా ఉన్నప్పటికీ తనని అత్యధిక మెజార్టీతో గెలిపించిన నెల్లూరు నగర ప్రజలను కోరిన ప్రతి పని చేసి పెట్టడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారన్నారు. నెల్లూరు నగరాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచే కాకుండా ఇతర పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ నుండి అలాగే తన సొంత నిధులతో కూడా అనేక ప్రాంతాల అభివృద్ధికి శ్రీకారం చుట్టారని గుర్తు చేశారు. కడప నగర పరిధిలోని చెర్లోపల్లి లేఅవుట్లో రహదారి సమస్యను పరిష్కరించాలని సిపిఎం నేతలు వినతిపత్రం సమర్పించారు. కడప నగరంలోని బాలాజీ నగర్లో గంగిరెద్దుకు వినతిపత్రం అందజేసి ప్రజా సమస్యలపై వినూత్న నిరసన తెలిపారు. గత 8 నెలలుగా రహదారి కోసం అధికారులను పలుమార్లు కోరినా స్పందన రాకపోవడంతో ఈ చర్యకు దిగినట్లు సిపిఎం నగర కార్యదర్శి రామమోహన్ తెలిపారు. లేఅవుట్ తూర్పు వైపున ఉన్న 500 కుటుంబాలకు ఇప్పటి వరకు రహదారి సౌకర్యం లేనందున తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక పేరుతో అధికారులు కాలయాపన చేస్తున్నారని, ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు.
రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నగరంలోని 4వ డివిజన్ ప్రాంతంలో దీన్ దయాల్ నగర్ 153వ నెంబర్ బూత్లో 152వ బూత్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఒక సీసీ డ్రైన్కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
52.
అదేవిధంగా ఒక రోడ్డు ఏదైతే పూర్తయిందో దాన్ని పరిశీలించడం జరిగింది. స్థానిక క్లస్టర్ ఇన్ఛార్జ్, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సోదరుడు మామిడాల మధు గారు, అదేవిధంగా డివిజన్ అధ్యక్షుడు నారాయణ రెడ్డి గారు, సెక్రటరీ మాలాద్రి గారు, ఈ బూత్ కన్వీనర్ శివయ్య గారు, స్థానిక మహిళా నాయకురాలు మంజుల గారు, లక్ష్మి గారు అందరితో కలిసి ఈరోజు ఇక్కడికి ఈ శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది.
కోకన్వీనర్ లక్ష్మి.
మీరందరూ చూస్తూ ఉన్నారు, గతంలో ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో నారాయణ సార్ గారు అమరావతి రాజధానిలో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ తనని గెలిపించినటువంటి అత్యధిక మెజార్టీతో గెలిపించిన నెల్లూరు నగర ప్రజలకి అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఒక ఆలోచనతో, నెల్లూరు నగరాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని ఒక ఆలోచనతో రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నా కూడా శక్తి వంచన లేకుండా తన యొక్క విస్తృత పరిచయాలతో అటు అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కావచ్చు, అదేవిధంగా ఇతర పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కావచ్చు, ఏ కాకుండా తన సొంత నిధులు కూడా అనేక ప్రాంతాల్లో వెచ్చించి నగరాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు చూశారు, పూర్తిగా ఈ ప్రాంతం గిరిజనులు నివసించే ప్రాంతం. ఒక్క రోడ్డైనా మామూలు రోడ్డు ఉందా?
ఒక్క రోడ్డు అయినా డ్రైన్ లేకుండా ఉంది. నారాయణ సార్ గారి సంకల్పం.
మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు Nellore municipal corporation deputy mayor అయినటువంటి రూప్ కుమార్ యాదవ్ గారిని ఇక్కడ 152వ డివిజన్ దీనదయాళ్ నగర్ ఏరియాలో ఈరోజు వర్క్లు ఏవైతే వర్క్లు జరుగుతున్నాయో వాటిని సందర్శించేదానికి పంపడం జరిగింది. వాళ్ళని నిజంగా కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. నెల్లూరు నగరంలో డెవలప్మెంట్ చూసుకుంటే నాకు తెలిసి ఈ రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేని అభివృద్ధి ఒక నెల్లూరు నగరంలో జరుగుతుంది. ఆర్థిక వనరులు లేనప్పటికీ కూడా, ఎందుకంటే అటు వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు 11 లక్షల కోట్లు అప్పు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చినా కూడా ఈరోజు డబ్బులు లేవు అనకుండా ఎక్కడ కూడా డెవలప్మెంట్ ఆగకుండా, అలాగే పేదవాళ్ళకి పెన్షన్స్ ఆగకుండా, ఏవి కూడా ఆగకుండా చేసే ప్రభుత్వం ఏంటంటే ఒక తెలుగుదేశం పార్టీ. నిజంగా కూడా పొంగూరు నారాయణ గారికి ఒకటే ఆలోచన, ఎప్పుడు చూసినా డెవలప్మెంట్, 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 ఎప్పుడు అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. ఎందుకంటే ఎవరు ప్రజలు ఏదైనా అడిగితే అది నలుగురికి పనికొచ్చేదైతే ఖచ్చితంగా అది నారాయణ సార్ దృష్టిలో పడుద్ది, ఖచ్చితంగా కూడా దాన్ని చేసి పెడతారు. ఈరోజు మీరు పత్రికా విలేకరులు కానీ అందరూ కూడా మీరు అందరు గమనిస్తున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా నెల్లూరు నగరంలో కానీ రాష్ట్రంలో కానీ ఈరోజు అమరావతిని కూడా నారాయణ సార్కి మన ముఖ్యమంత్రి వర్యులు అప్పగించారంటే ఆ వర్క్ కూడా మన నారాయణ సార్ గారి కృతనిశ్చయం మనం ఆలోచించాలి ఒకసారి. ఎందుకంటే నారాయణ గారు అయితేనే దీనికి సూటబుల్ అని చెప్పి దాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు నెల్లూరు నగరంలో కూడా రాష్ట్రంలో అన్నిటికంటే కూడా ఒక 10% నెల్లూరు నగరాన్ని ఖచ్చితంగా కూడా ఎక్స్ట్రాగా డెవలప్ చేస్తారు. అంటే ఆయన రాష్ట్ర మంత్రి కాబట్టి రాష్ట్రంలో మిగతా 113 మున్సిపాలిటీస్తో పాటు అన్ని చేసుకుంటూ అలాగే నెల్లూరు నగర కార్పొరేషన్ ఇంకొద్దిగా ఎక్స్ట్రాగా చేయాలని చెప్పి తపనతో ఖచ్చితంగా నెల్లూరు నగరంలో చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నెల్లూరు నగర 4వ డివిజన్ అధ్యక్షుడు కనసాని ఆదినారాయణ రెడ్డి గారు, అలాగే మహిళా క్లస్టర్ ఇన్ఛార్జ్ మంజుల గారు, అలాగే బూత్ కన్వీనర్ శివయ్య గారు, అలాగే ప్రధాన కార్యదర్శి మద్దినేని మాల్యాద్రి గారు, అలాగే మిద్దె రవికుమార్ గారు, అలాగే లక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండి ఇవన్నీ కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు మాకు ఏదైనా సమస్యలు ఉంటే కూడా వెంటనే తెలియపరుస్తారు. ఆ సమస్యలపై మేము ఖచ్చితంగా కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లి చేయిస్తాం. వీటన్నిటికి కూడా మాకు నారాయణ సారు అభయం ఉంది. ఎందుకంటే నారాయణ సారు ప్రతి ఒక్క అధికారికి కూడా ఆ డివిజన్స్ లో ఆ సంబంధిత బూత్ కన్వీనర్ కానీ, బిఎల్ఏ కానీ, లేకపోతే ఎవరైతే ఉన్నారో ఆ ప్రెసిడెంట్ కానీ, క్లస్టర్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పి చేయండి అని చెప్పి అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు అధికారులందరూ కూడా ఖచ్చితంగా మాకు మా వెన్నుంటి మాకు అన్ని కూడా సహకరిస్తున్నారు. నిజంగా కూడా అధికారులకు కూడా అందరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు సచివాలయ సిబ్బంది కూడా మాక్సిమం వచ్చారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.